Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ వేపుడిని చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: కాకరకాయ ముక్కలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ఉప్పు, కారం, నూనె, చక్కెర. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పును వేసుకొని ఫ్రై చేసుకుందాం. మినపప్పు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి కదా, పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు దీంట్లో సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా కొంచెం వేగేదాకా ఉంచుకోవాలి. వేగిన తర్వాత కొంచెం చక్కెరని యాడ్ చేసుకొని దాన్ని చేదుని ఎలా పోగొట్టుకోవాలనేది కూడా చూద్దాము.
ఇప్పుడు చూసారా, ఇంకా మగ్గింది కదా. ఇప్పుడు దీన్ని బాగా సరి సమానంగా చేసుకొని దానిపైన చక్కెర పడే విధంగా వేసుకోండి. మూకుడి మీద పడటం వల్ల అది అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి ముక్కలు సమానంగా పరుచుకొని దాని మీద చక్కెర వేసుకొని 5 నిమిషాలు ఉంచితే అది లిక్విడ్ లాగా అయ్యి మొత్తం ముక్కలంతటికీ పడుతుంది. అప్పుడు కలిపినట్లయితే ముక్కలంతటికీ కూడా స్వీట్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు వేగింది కనుక కారం వేద్దాము. కారం కూడా వేసుకున్నాం కనుక బాగా ఆ ముక్కలంతటికి బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఇంతే, కాకరకాయ కూర రెడీ అయిపోయినట్లే. ఇవి ఇప్పుడు పిల్లలు కూడా ఇష్టంగానే తింటారండి, బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇది ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching.